Why not one seventy ఫైవ్లో భాగంగా ఇరవై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జ్ నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి మరియు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ నిజాముద్దీన్లు కలిసి డివిజన్ పరిధిలో అందుతున్న సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజల అభిప్రాయాన్ని తీసుకున్నారు. డివిజన్ పరిధిలోని ప్రజలకు పదిహేను కోట్ల రూపాయల పైచిలుకు లబ్ధి చేకూరిందని పేర్కొన్నారు. ప్రజలకు వైసీపీని ఎందుకు గెలిపించుకోవాలో విశదీకరించారు. అనంతరం డివిజన్ పరిధిలో వైసీపీ జెండా ఎగురవేశారు.
మనం అనుకున్నంత బాగలేదు, నేనే ఒప్పుకుంటున్నాను. శానిటేషను ఎందుకనంటే ఫస్ట్ మనకి ఈ బళ్ళు విషయంలో కొంచెం మనకి మన దగ్గర ఇళ్ళ దగ్గర రావటం కూడా కొంత కొంత అసహనంగా ఉంది మనకి. అది మటుకు నాకు తెలిసింది, దాన్ని సరిదిద్దుతున్నాం. ఇంచుమించు ఒక నెల రోజుల లోపలే దాన్ని కూడా సరిదిద్ది హౌసింగ్ బోర్డులో అయితే చాలా భయంకరంగా ఉంది. దాన్ని కూడా హౌసింగ్ బోర్డుకి సంబంధించింది కూడా మేమందరం కలిసి శానిటరీ ఇన్స్పెక్టర్ అందరం కలిసి కూర్చొని దాన్ని కూడా ఎట్ట చేసుకోవాలా, ఏ విధంగా చేసుకుంటే మన వాళ్ళకి హ్యాపీగా ఉంటుందని కూడా మాట్లాడుకుంటున్నాం. అది కూడా ఒక నెల రోజుల లోపలనే మనం అన్ని సర్దుబాటు చేసుకున్నాం. నెక్స్ట్ మనకి మనకి ప్రతిరోజు కాన్సెప్ట్ ఏంటంటే మంచినీళ్ళు. మంచినీళ్ళు అనేది మీకు అందరికీ వస్తున్నాయా లేదమ్మా? మంచినీళ్ళు వాటర్ వాటర్ అమ్మా వస్తున్నాయి. అవి కూడా చెప్ప చెప్పాలి మీరు. ఇప్పుడు మనం ఇట్ట ఇట్లాంటి దగ్గర మనం వచ్చినప్పుడు అది ఒక వార్త మనకు మళ్ళీ మన మన డివిజన్ సంగతి మనం మాట్లాడుకున్నాం. మనకి Z P colony, post colony, S B I colony, housing బోర్డుకి సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నాం మనం. వస్తున్నాయి, thank you అమ్మా. ఇంకా లైట్లు రోజు నిత్యం లైట్లు ఈ మధ్య కాలంలో కొన్ని ఈ తుఫాన్ కారణంగా కొంచెం దెబ్బతిన్నాయి, దాన్ని కూడా రెక్టిఫై చేస్తున్నాం. అది కూడా ఒక టెన్ డేస్ లోపలనే ఒకటి రెండు లైట్లు వెలకపోయినా కూడా అవి కూడా రెక్టిఫై చేయడం జరుగుతుంది. దాన్ని కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు. అది కూడా దగ్గరుండి సమీక్షిస్తున్నాం అమ్మా.
కానీ మీ అందరికి కూడా జగన్ అన్న ఉన్నాడు, మాకు ఇక్కడ నిలబడి మాట్లాడమంటున్నాడు తప్ప మాకేం ఇవ్వట్లే. మేము ఎవరికి చెప్పాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలని ఎవరైతే పొందుతున్నారో వీళ్ళందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కోరుతుంది, అమ్మా నేను అమ్మఒడి ఇచ్చాను, అమ్మ మీకు రేపు ఉదయాన్నే మీ ఇంట్లో ఒక అమ్మఒడి ఉంటేనే రెండు అమ్మఒడులు ఇస్తానని చెప్పి వస్తున్నాడు, మూడు అమ్మఒడులు ఇస్తానంటున్నాడు, నలుగురున్నా ఇస్తానంటున్నాడు. ఒక్క అమ్మఒడి ఉంటేనే శ్రీలంక అయిపోతుంది అని చెప్తున్నటువంటి ప్రతిపక్షాలు నలుగురికి రేపు ఉదయాన్నే ఇచ్చి శ్రీలంకని కాకుండా సింగపూర్ చేస్తాడా, అమెరికా చేస్తాడా, మీ ఇంట్లో ఉన్నది లాక్కోపోతాడా?
ఒక్కసారి ఆలోచించాలి. పోనీ పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు నువ్వు అమ్మఒడి ఎందుకు లేదు, విద్యా దీవెన ఎందుకు లేదు, రైతు భరోసా ఎందుకు లేదు, ఇంటింటికి రేషన్ ఎందుకు లేదు, ఇంటింటికి పెన్షన్ ఎందుకు ఇవ్వలేదు? ఈ రోజు రేపు ఒకటో తారీఖు నుంచి వృద్ధాప్యంగా మూడు వేల రూపాయలు పింఛన్ ఇయ్యబోతున్న ఘనత ఈ భారతదేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్.
ఈరోజు ఇరవై ఎనిమిదో డివిజన్లో ఫస్ట్ సం సచివాలయం సంబంధించి జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. దానికి గాను ఇప్పుడు దాకా సచివాలయం దగ్గరనే మీటింగ్ పెట్టుకొని మా మిత్రులు, సోదర సోదరిమణులు అందరితోటే మీటింగ్ పెట్టుకొని ఇక్కడికి వచ్చి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాకు ఇన్ఛార్జ్ ఇచ్చినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంతటి కార్యక్రమానికి మా సీఎం అయినటువంటి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి మా నెల్లూరు ఇరవై ఎనిమిదో డివిజన్ తరఫు నుంచి కూడా ఆయనకి మమ్మల్ని ఇక్కడ ఇన్ఛార్జిగా ఇది చేసిన దానికి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కరించుకుంటున్నాను.